పులివెందులలో విద్యుత్ ఛార్జీలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు పులివెందులలో కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో అవినాష్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల ముందు ప్రజలకు విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తానని ఇప్పుడు వారిపై భారాన్ని పెంచుతున్నారు ఈ చేతగాని ప్రభుత్వానికి గట్టిగా గుణపాఠం చెప్పాలని ఎంపీ అవినాష్ రెడ్డి తెలిపారు పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా పెంచిన విద్యుత్ ఛార్జీలను సత్వరమే నిలిపివేయాలని చెప్పి ఉపసంహరించుకోవాలని చెప్పి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా ప్రజలు కార్యకర్తలు అందరితో ర్యాలీలు చేస్తా ఉన్నాం నిరసన కార్యక్రమాలు తెలుపుతా ఉన్నాం అందులో భాగంగా ఇవాళ పులివెందుల్లో జరిగిన ఈ ర్యాలీలో భారీ ఎత్తున ప్రజలు కార్యకర్తలు ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది ముఖ్యంగా సామాన్యుడు ప్రతి ఒక్కరు కూడా సామాన్యులు అడిగేది ఎన్నికలప్పుడు చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు విద్యుత్ ఛార్జీలు పెంచను అని చెప్పాడు చాలా గంభీరంగా చాలా పెద్ద పెద్ద కళ్ళు చేసుకొని మరీ చెప్పాడు ఆ రోజు విద్యుత్ ఛార్జీలు పెంచను అని చెప్పాడు అదేవిధంగా ఉన్న విద్యుత్ ఛార్జీలు కూడా తగ్గిస్తాయని చెప్పాడు మరి ఈరోజు తగ్గించడం దేవుడెరుగు ఏడు మాసాల్లోనే పదహైదు వేల కోట్ల రూపాయల భారాన్ని సామాన్యుడి మీద మోపడం జరిగింది నిజంగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల అప్పట్లో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది ఆ రోజు కూడా సామాన్యుడి మీద భారం తగ్గించాలంటే ఏం చేయాల డిస్కమ్లకు ఎలక్ట్రిసిటీ డిస్కంలకు సబ్సిడీ ప్రభుత్వాలు ఇవ్వాలా ఆ ఐదేళ్లల్లో చంద్రబాబు ప్రభుత్వం పదమూడు వేల కోట్ల రూపాయలు సబ్సిడీ డిస్కమ్స్కి ఇచ్చింది తర్వాత రెండు వేల పం పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చాక ఐదు సంవత్సరాల్లో నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయల సబ్సిడీ మొత్తాన్ని డిస్కమ్స్కి ఇచ్చింది అంత భారీగా దాదాపు చంద్రబాబు గారి పరిపాలనలో ఇచ్చిన ఐదేళ్ల కంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయల ఎక్సెస్ ఇవ్వడం జరిగింది డిస్కౌంట్స్ ఎక్కువ ఇవ్వడం జరిగింది ఎందుకు అంత భారీ ఎత్తున నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయల సబ్సిడీ డిస్కమ్స్కి ఇచ్చారంటే డిస్కమ్స్ సామాన్యుడి మీద భారం వేయకూడదు అని చెప్పి సామాన్యుడి మీద భారం పడకూడదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు డిస్కమ్స్కు సబ్సిడీ మొత్తాన్ని చెల్లించడం జరిగింది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలంటే ఎన్నికలప్పుడు కరెంటు ఛార్జీలు పెంచను అని ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని నిలబెట్టుకోవాలి అంటే ఆయన చేయాల్సిన పని సత్వరమే డిస్కమ్స్కు సబ్సిడీ మొత్తం చెల్లించడం మరి ఆ మాదిరి చేయకుండా ఇలా భారీ ఎత్తున ప్రజలపైన ఆ భారాన్ని వేయడం అనేది ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తూ ఉన్నారు ఈ వైఖరి తప్పు ఎన్నికలప్పుడు పూర్తిగా ఎన్నికలప్పుడు అధికారం కోసం ఈ మాదిరి ఇష్టం వచ్చినట్టు హామీలు ఇవ్వడం ఎన్నికలప్పుడు ఓటర్ దేవుడు అనడం ఎన్నికలైపోయాక ఇచ్చిన హామీలన్నీ గాలి కొదిలేసి ఓటర్ దెయ్యము అని చెప్పి ఓటర్ని దయ్యే మాదిరి చూస్తూ ఉన్నారు మీరు అంటే కేవలం అధికారం కోసం ఈ తప్పుడు హామీలన్నీ కూడా ఫీజు రీఎంబర్స్మెంట్ నిన్న జగన్మోహన్ రెడ్డి గారి కు గ్రీవెన్స్ గ్రీవెన్స్ కు కొన్ని వందల మంది యువత వచ్చారు ప్రతి ఒక్కరు కూడా అన్న మాకు ఫీజు రియంబర్స్మెంట్ రాలేదన్న మీరున్నప్పుడు మాకు ప్రతి మూడు మాసాలకు ప్రతి క్వార్టర్లీ మాకు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చారు వసతి దీవెన ఇచ్చారు మరి ఈరోజు వసతి దీవెన లేదు విద్యా దీవెన లేదన్నా కాలేజీ వాళ్ళు మా సర్టిఫికెట్ ఇవ్వడం లేదు మాకు లీగల్ నోటీసులు పంపిస్తా ఉన్నారు కాలేజీ యాజమాన్యుల దగ్గర మా సర్టిఫికేట్లు ఇరకపోయినాయి మా భవిష్యత్తు ఆగమ్యకోచంగా ఉంద ఉందన్న అని చెప్పి యువత మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి పాపం వాపోతా ఉన్నారు వాళ్ళ అండగా నిలబడేందుకు కూడా జనవరి మూడో మూడో తారీఖున మరి భారీ ఎత్తున విద్యార్థుల కోసం ఫీజు రీఎంబర్స్మెంట్ సత్వరమే ప్రభుత్వం చెల్లించాలని చెప్పి కూడా మరి నిరసన కార్యక్రమం చేయబోతా ఉన్నాం మరి ఈ మాదిరి ఫీజు రీంబర్స్మెంట్ ఇవ్వడంలా ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించడంలా ఓ మరోవైపు ప్రజలపైన భారీ ఎత్తున విద్యుత్ ఛార్జీల భారం మోపుతా ఉన్నారు ఏ ఒక్క హామీని రైతులకు ఇవ్వాల్సిన ఇరవై వేల రైతు భరోసా ఇవ్వడంలా మహిళలకు ఇస్తానని చెప్పిన పద్దెనిమిది వేలు ఇవ్వడంలా పిల్లలకి ఇస్తానని చెప్పిన అమ్మఒడి ఇవ్వడంలా ఏ ఒక్క హామీ అమలు చేయకుండా ఫ్రీ బిస్ ఇవ్వడంలా ఏ ఒక్క హామీ అమలు చేయడంలా మళ్ళా ఒక పక్క చూస్తే కేవలం ఏడు మాసాల్లో కేవలం ఏడు మాసాల్లో లక్ష కోట్ల రూపాయలు అప్పు తెచ్చింది కూటమి ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వం ఏడు మాసాల్లో లక్ష కోట్ల రూపాయలు బకాయి తెచ్చి కనీసం ఏ ఒక్క హామీని కూడా నువ్వు అమలు చేయలేదంటే ఎంత చేతకాని ప్రభుత్వం ఇది అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా లక్ష కోట్ల రూపాయలు అప్పు తెచ్చి కనీసం ఇచ్చిన హామీలను నువ్వు అమలు చేసి ఉంటే ప్రజలు హర్షించేవాళ్ళేమో లక్ష కోట్ల రూపాయలు అప్పు తెచ్చి ఏ ఒక్క హామీని కూడా నువ్వు ఏడు మాసాలు అమలు చేయలేదంటే నీ పరిపాలన పట్ల నీ సమర్థత పట్ల పూర్తిగా కేవలం ఎల్లో మీడియా నిన్ను మోయడం తప్ప నీకు ఏమీ చేత కాదు నీ వల్ల ఏమీ కాదని చెప్పి ప్రజలకు స్పష్టంగా అర్థమవుతుంది కేవలం ఎల్లో మీడియా నిన్ను మోయడం తప్ప నువ్వు మీద అవి అంతమీద అవి అని మోయడం తప్ప నీలో ఎటువంటి సమర్థత ఎటువంటి సత్తా లేదని చెప్పి ఇవాళ ఈ పెంచిన ఛార్జీలే చెప్తా ఉన్నాయి నువ్వు అమలు చేయని హామీలే చెప్తా ఉన్నాయి నీలో సమర్థత లేదు సత్తా లేదు అని చెప్పి నిజాయితీ లేదని చెప్పి ఇచ్చిన మాట నిలబెట్టుకునే తత్వం అసలేదే లేదని చెప్పి మరి ఇంత ఘోరంగా ఫెయిల్ ఇంత అనతి కాలంలోనే ఇంత తక్కువ కాలంలోనే ఇంత ఘోరంగా ఫెయిల్ అయిన ప్రభుత్వం భవిష్యత్తులో గతంలో ఎప్పుడు చూడలే భవిష్యత్తులో ఎప్పుడు చూడడం కూడా ఇంత ఇంత తక్కువ కాలంలో ఇంత ఘోరంగా ఫెయిల్ అయిన ప్రభుత్వం ఇంత అసమ్మతి కూడగట్టుకున్న ప్రభుత్వం కాబట్టి సత్వరమే రైతుల తరఫున ప్రజల తరఫున గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం పెంచిన విద్యుత్ ఛార్జీలు సత్వరమే ఉపసంహరించుకోవాలా అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కాలనీస్ లో రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ను ఎటువంటి ఆటంకం లేకుండా హరాస్మెంట్ లేకుండా కొనసాగించాలా అదేవిధంగా రైతులకు సంబంధించిన వ్యవసాయ సర్వీసులకు ఏడు నెలల నుంచి పెండెన్సీస్ పెట్టారు అవన్నీ కూడా వెంటనే మంజూరు చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజల తరఫున గట్టిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం